సంక్షేమ పథకాలు రావాలంటే ఖచ్చితంగా మీకు ఇచ్చినటువంటి ఓటు హక్కును సద్వినియోగం చేయడం ద్వారానే అవి సాధ్యమవుతాయని చెప్పి ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా విస్తృతమైనటువంటి ప్రచారం చేసింది. కానీ మావోయిస్ట్ పార్టీ లేఖ విడుదల చేసిన తర్వాత ఒక్కసారిగా ఓటర్లలో కూడా కొంతమంది మావోయిస్ట్ పార్టీ సానుభూతి పరులు ఉండొచ్చు, లేదంటే చాలా అధిక సంఖ్యలో అక్కడ జనతా సర్కార్ని నమ్ముకుని ఉండొచ్చు. అక్కడ విద్యాలయాలు వంటివి ఏవి ఉండవు, ఏ సౌకర్యాలు కూడా ఉండవు. పూర్తిగా మావోయిస్ట్ పార్టీ ఇచ్చినటువంటి ప్రకటనకు కట్టుబడి అక్కడ ఉన్నటువంటి ఓటర్లంతా కూడా ఉంటారు. సో మావోయిస్ట్ పార్టీని దూరం చేయాలనే ప్రభుత్వ ఆలోచన కావచ్చు, ఖచ్చితంగా ఒక ప్రజాస్వామ్యమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పరచడం ద్వారానే అనేక సంక్షేమ పథకాలు కావచ్చు, ప్రభుత్వ మౌలిక వసతులు గ్రౌండ్ లెవెల్ కి చేరుతాయనేది అక్కడ ఉన్నటువంటి భద్రతా బలగాలు, ఎన్నికల అధికారులు చెప్తున్నటువంటి వాదన. సో ఈ రోజు జరిగిన ఘటన ఓటర్లను కొంత ప్రభావితాన్ని చేసే అవకాశం ఉంది, వాళ్ళు కొంత అలజడిని, భయాందోళనను క్రియేట్ చేసే అవకాశం కనుక భద్రతా బలగాలు మరింత హై టెన్షన్ వాతావరణాన్ని కొనసాగిస్తున్నాయి.
రైట్ ఉదయ్, చతిస్గడ్లో మావోయిస్టులు పంజా విసిరారు. మొన్నటి ఎన్కౌంటర్ కు స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తామని చెప్పారు. అన్నట్టుగానే బీజాపూర్ జిల్లాలో ఐఈడీని బ్లాస్ట్ చేసి విధ్వంసానికి
చాలా అధిక సంఖ్యలో అక్కడ జనతా సర్కార్ని నమ్ముకుని ఉండొచ్చు. అక్కడ విద్యాలయాలు వంటివి ఏవి ఉండవు, ఏ సౌకర్యాలు కూడా ఉండవు.
చతిస్గడ్లో మావోయిస్టులు పోలీసులపై దాడి.
పూర్తిగా మావోయిస్ట్ పార్టీ ఇచ్చినటువంటి ప్రకటనకు కట్టుబడి అక్కడ ఉన్నటువంటి ఓటర్లంతా కూడా ఉంటారు. సో మావోయిస్ట్ పార్టీని దూరం చేయాలనే ప్రభుత్వ ఆలోచన కావచ్చు, ఖచ్చితంగా ఒక ప్రజాస్వామ్యమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పరచడం ద్వారానే అనేక సంక్షేమ పథకాలు కావచ్చు, ప్రభుత్వ మౌలిక వసతులు గ్రౌండ్ లెవెల్ కి చేరుతాయనేది అక్కడ ఉన్నటువంటి భద్రతా బలగాలు, ఎన్నికల అధికారులు చెప్తున్నటువంటి వాదన.
ఒక జవాన్ కు తీవ్ర గాయాలు.
సో ఈ రోజు జరిగిన ఘటన ఓటర్లను కొంత ప్రభావితాన్ని చేసే అవకాశం ఉంది, వాళ్ళు కొంత అలజడిని, భయాందోళనను క్రియేట్ చేసే అవకాశం కనుక భద్రతా బలగాలు మరింత హై టెన్షన్ వాతావరణాన్ని కొనసాగిస్తున్నాయి.
రైట్ ఉదయ్, చతిస్గడ్లో మావోయిస్టులు పంజా విసిరారు. మొన్నటి ఎన్కౌంటర్ కు స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తామని చెప్పారు. అన్నట్టుగానే బీజాపూర్ జిల్లాలో ఐఈడీని బ్లాస్ట్ చేసి విధ్వంసానికి పాల్పడ్డారు.